హాయ్ ఫ్రెండ్స్, మనలో ఎంతోమందికి ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా బ్లడ్ అనేది అవసరం అవుతూ ఉంటుంది. ఎటువంటి ఇది ఒక అత్యవసరమైనటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి. అలాంటి బ్లడ్ను మనం అందజేయాలనే ఉద్దేశంతో ప్లేస్టోర్లో ఫ్రెండ్స్ టు సపోర్ట్ అనేటువంటి యాప్ ఒకటి ఉంది. దాన్ని మనము డౌన్లోడ్ చేసుకొని ఇలా ఫ్రెండ్స్ టు సపోర్ట్ అని ప్లేస్టోర్లో మనం సెర్చ్ చేస్తే కనుక ఆ యాప్ అనేది మనకి ఇలా డిసై ఎనేబుల్ కావడం జరుగుతుంది. మనం దాన్ని డౌన్లోడ్ చేసుకొని మరి ప్లే చేసినట్టు ఓపెన్ చేసినట్లయితే కనుక ఇలా మనకు బ్లడ్ డొనేషన్ది మనకు కనిపించడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ మనము కేటగిరీస్ ఉంటాయన్నమాట. అంటే ఏ పా blood group A positive, A negative, B positive, B negative, O positive, O negative అనేది మనకు ఇలా ఎన్ని బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయో ఆ బ్లడ్ గ్రూప్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. కనిపించిన తర్వాత మందులో మనకు కావాల్సినటువంటి బ్లడ్ గ్రూప్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సెలెక్ట్ చేసుకోవాలి. For suppose A positive select చేసుకున్న తర్వాత అవైలబుల్గా ఉన్నటువంటి కంట్రీస్ అనేవి ఒకటి మనకు విజిబుల్ అవుతుంది. అందులో మన స్టే మన country India, state Andhra Pradesh select చేసుకున్న తర్వాత అందులో మనకు కావలసినటువంటి డిస్టిక్ ఏది, అనంతపుర, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, గుంటూరు, కడప, కృష్ణా, కర్నూలు, ఇలా ఏదో ఒక డిస్టిక్ మనం సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. సెలెక్ట్ చేసుకొని ఆ డిస్టిక్లో ఉన్నటువంటి సిటీస్ సింగనమలన, రాయదుర్గమ, అనంతపుర, ధర్మవరమ, గుత్త, గోరంట్లన, హిందూపూర్, కదిరి, తాడిపత్రి, సింగనమల, ఎవ్రీథింగ్ ఏదో ఒకటి మనకు అక్కడ కావాలన్నమాట. మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకు బ్లడ్ డొనర్స్, మనకు అవైలబుల్లో ఉన్నటువంటి బ్లడ్ డొనర్స్ వారి యొక్క ఫోన్ నెంబర్సు ఈ యాప్లో మనకు విజిబుల్ కావడం జరుగుతుంది. సో మనము అనంతపూర్ అనంతపూర్లో మనము అనంతపూర్లో ఎవరెవరు మనకు అందుబాటులో ఉన్నారు, అవైలబుల్లో ఉన్నారు, ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్స్ ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇటు చూస్తే కనుక ఈ విధంగా మనకు బ్లడ్ గ్రూప్స్ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ మనకు విజిబుల్ కావడం జరుగుతుంది. అందులో మనకు ఏ బ్లడ్ తర్వాత తాడిపత్రి, తాడిపత్రికి దగ్గరలో ఉన్నటువంటి బ్లడ్ డొనర్స్ వారి యొక్క డీటెయిల్స్, వారు అవైలబులా కాదా, వారి ఫోన్ నెంబర్స్. సో ఈ విధంగా మనం చేసినట్లయితే మనకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో బ్లడ్ అనేది మనకు అందుతుంది. సో my dear friends, ఇలాంటి సమాచారము మీకు బాగా నచ్చినట్లయితే, యూస్ఫుల్ అయిన అయిందని మీరు భావిస్తే ప్లీజ్ సపోర్ట్ my channel, ఓకేనా? అదేవిధంగా ఈ యాప్ను బాగా డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇందులో అటువంటి ఫోన్ నెంబర్స్ ఖచ్చితంగా వర్క్ అవుతున్నాయి, ఆ డోనర్స్ ఖచ్చితంగా రెస్పాండ్ అవుతున్నారు. సో మరి ఈ డోనర్స్ గ్రూప్ని, ఈ యాప్ని మీరు షేర్ చేసినట్లయితే ఒక నిండు ప్రాణాన్ని కాపాడినట్టు ఉంటుంది. Thank you my dear friends.